ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. ఓం శ్రీ ధర్మశాస్త్రాయ నమః. స్వామియే శరణమయ్యప్ప. మనము ఈ యొక్క శనిగ్రహము వక్రించి మనకి మీనరాశిలో ఉన్నాడు. మరి కార్తీక మాసం వచ్చేసరికి భక్తులంతా కూడా, అయ్యప్ప స్వామి భక్తులంతా కూడా నల్లని వస్త్రాలు ధరించి మనం అయ్యప్ప స్వామి కొండ మీదకి వెళ్తాం. అయితే ఈ నల్లదనేటటువంటి వస్త్రాలు అజ్ఞానంలో ఉన్నారు. ఆ అజ్ఞానాన్ని పోగొట్టుకోవడం కోసం మనం అయ్యప్ప కొండకు వెళ్తున్నాం, నల్లని వస్త్రాలు ధరిస్తున్నాం, జ్ఞానం ఇస్తాడు అని పండితులు చెప్తా ఉంటారు. ఇదంతా పక్కన పడేసేయండి. ఇప్పుడు జ్ఞానం ఎవరికి అవసరం లేదు. ఇప్పుడు అందరికి కావాల్సింది ఏంటండి? డబ్బు, భౌతిక లోకంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం అవ్వాలి. ఇది అయ్యప్ప స్వామి చేయగలడా? ఇది శనీశ్వరుడు చేయగలడా? ఇది ప్రశ్న, డైరెక్ట్ ప్రశ్న. నీకేంటి నాకేంటి, అది ఆ టైప్ అన్నమాట. అయితే ఖచ్చితంగా చేయగలుగుతాడు. ఈ డబ్బులు ఒక్కొక్కళ్ళు అవలీలగా సంపాదించేస్తారు. ఎందుకని? వాళ్ళకి ధనకారకుడు స్ట్రాంగ్గా ఉండడము, లేకపోతే ధనాధిపతి మనకి అక్కడ శుభగ్రహాలు ఉండడము, ధనానికి సంబంధించినటువంటి స్థానాన్ని పాపగ్రహాలు చూడకుండా ఉండడం, ఇలాంటివన్నీ ఉండడం వల్ల వాళ్ళకి ఈజీ అర్నింగ్, ఈజీ మనీ వస్తుంది. కానీ చాలామంది చూడండి, మేము ధర్మంగా ఉన్నామండి, చాలా కష్టపడుతున్నాం మేము వృత్తిలో, అయినా సరే ఈజీ మనీ రావడం లేదు, చాలా ఆ జీతం 10,000 సరిగ్గా రావట్లేదు, మేము కృషి చేస్తున్నామండి కానీ ఫలితం ఉండట్లేదని అనేటటువంటి బాధపడేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే దీనికి కారణం ఏంటంటే మన గ్రహ సంపుటేనండి. ఈ గ్రహ సంపుటి ఉంటే ఇంక ఇంతేనండి గురుగారు, జీవితాంతం ఇంతేనా అంటే ఇంతే, మరి తప్పదు. కానీ under special discretion power of Lord Saturn and under the special discretion powers of Lord Ayyappa your evil effects can be nullified. అంటే అయ్యప్ప స్వామి తలుచుకున్నా లేదా శనీశ్వరుడు తలుచుకున్నా మనకున్నటువంటి ధనం రావడానికి అవరోధమైనటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ ప్యాసిఫై చేసి ఆ మ్యాలిఫిక్స్ని, ఆ చెడ్డ గ్రహాలన్నీ తీసేసి ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానగతాః తేషాం గ్రహాణాం శుభ ఏకాదశ స్థాన ఫలావ్యాప్త్యర్థం, ఏ గ్రహాలు అయితే చెడ్డ స్థానాల్లో ఉన్నాయో ఆ గ్రహాలన్నింటినీ కూడా శుభస్థానాల్లోకి రాసే మనం రప్పించగలుగుతాము అని చెప్పేసి ఈ శాస్త్ర వచనం అనమాట. కాబట్టి ఆ రకంగా అయ్యప్ప స్వామి 41 రోజులు మనం ఎవరైతే దీక్షగా చేస్తామో మండల దీక్షతో అయ్యప్ప స్వామి వారి యొక్క ఆరాధన ఖచ్చితంగా వాళ్ళ యొక్క సమస్యలన్నీ కూడా తీర్పుతాయి. అయితే ఏమండి, మరి మేము చాలా 18 సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి దీక్ష చేస్తున్నామండి అని ఒకళ్ళు, 40 సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి దీక్ష చేస్తున్నామండి అని మరొకళ్ళు, కానీ మా సమస్యలు తీరలేదండి అని నోటితో అంటారు తప్ప, అంటే వాళ్ళ ఉద్దేశంలో మనం ఒక రిలయన్స్ అంబానీ లాగా అవ్వలేదు, లేకపోతే ఒక అపోలో హాస్పిటల్ లాగా అవ్వలేదు అని అలా కంపేర్ చేసుకుంటారు. అలా కాదు. 40 సంవత్సరాల క్రితం మీ ఆర్థిక పరిస్థితి ఏమిటి, 18 సంవత్సరాల క్రితం మీ ఆర్థిక పరిస్థితి ఏమిటి, ఈ అయ్యప్ప మాలలు వేసిన తర్వాత ప్రపోర్షనేట్గా మీరందరికీ కష్టాలు తీరిపోయినాయా లేదా అనేది అనాలిసిస్ చేసుకోవాలి. This is practical approach. ఈ ప్రాక్టికల్ అప్రోచ్ ఇచ్చేదే శనీశ్వరుడు అనమాట.
అందువల్ల శనీశ్వర స్వాముల వారు ఏంటంటే అటానమస్ ప్లానెట్ అని చాలాసార్లు చెప్పాను నేను. స్వతంత్ర నిర్ణయాలు తీసుకుంటాడు ఆయన. ఒకానొక సందర్భంలో ఆయన అహంకరించినప్పుడు, శ్రీ బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ఎదిరించినప్పుడు శ్రీమన్నారాయణమూర్తి శ్రీకృష్ణ పరమాత్మల వారు ఆయన అహంకారాన్ని భగ్నం చేస్తాడు. విష్ణుమూర్తి ఆయన కాలు ఎరగొట్టేస్తాడు. ఆ తర్వాత ఆయన పశ్చాత్తాపంతో శనీశ్వరుడు మరి తపస్సు చేసుకుని నవగ్రహాలలోకెల్లా గొప్ప స్థానాన్ని సంపాదించాడు. తన తండ్రి అయినటువంటి సూర్యుడి కంటే కూడా ఉచ్చ స్థితిలో ఉండే విధంగా, గ్రహం ఎత్తులో ఉండే విధంగా ఆయన తన వ్యక్తిత్వ నిర్మాణాన్ని చేసుకున్నాడు. ఆ విధంగా మనందరం కూడా ఇది ఎప్పుడు సాధ్యమవుతుందండి అంటే శని మీనరాశిలో ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. 12 సంవత్సరాలు కాదండి, ఇలా రావాలి అంటే 30 సంవత్సరాలు పడుతుంది ఒక చక్రం రావడానికి. మళ్ళీ 30 సంవత్సరాల దాకా రాదు, 60 సంవత్సరాల వయసు వస్తుంది, ముసలోడు అయిపోతాం. కాబట్టి మళ్ళీ ఇంకొక 30 సంవత్సరాలకు వస్తుంది, 90 సంవత్సరాలు వస్తుంది, పైకి టపా కట్టేస్తాం. అందువల్లనే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని డేంజర్ అంటాం. మొదటిసారి వచ్చేటటువంటి ఏలినాటి శని ప్రభావం వలన మనకి ఏమవుతుందండి, చక్కగా పొంగులాంటి శని అన్నారు, పైకి పైకి వచ్చేస్తాం మనం. ఏమండి, తర్వాత మంగు శని, తంగు శని, పొంగు శని అని అంటాం. మొదటిసారి మన చిన్నతనంలో వచ్చేస్తుంది, దాన్ని ఏంటంటే మంగు శని అంటాం. మంగు శని అంటే ఏంటండి, పడుకుని ఉంటుంది, అంటే స్లోగా వస్తుంది. రెండోసారి ఎవరికైనా సరే ఏలినాటి శని పొంగు శని అంటే మంచి యవనంలో ఉంటాడు, మదమెక్కిపోయినటువంటి వాళ్ళు కూడా ఉంటారు, యవనంలో కామంతో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ కూడా పెళ్ళిళ్ళు అవుతాయి, కోరికలు తీరుతాయి, బిల్డింగ్లు కడతారు, సంపాదన పెరుగుతుంది. అండ్ ఉచ్చనీచాలు తెలియకుండా, అంటే డబ్బు వచ్చినప్పుడు మనకి మదం ఎక్కుతుంది, మదం ఎక్కినప్పుడు మనకి పేదవాళ్ళు కనబడరు, వికలాంగులు కనబడరు, తర్వాత వీళ్ళు కనబడరు, ఎవరు సాధువులు కనబడరు. ఎంతసేపు 4 బిల్డింగ్లు కట్టాలా, 6 బిల్డింగ్లు కట్టాలా, ప్రేమ వ్యవహారాల్లో సఫలం అవ్వాలా, లవర్ అడిగితే బంగారాలు కొనాలా, లేకపోతే పిజ్జాలు బర్గర్లు రెస్టారెంట్స్కి తిప్పాలా, ఈ టైపులో ఉంటారు తప్ప ఆ పొంగు శని వచ్చినప్పుడు, శనీశ్వరుడు మనకి ఇచ్చినప్పుడు ధర్మంగా మనం ఉందాము, కలి యొక్క కబ్జాలోకి వెళ్ళకూడదు. You should not go into the clutches of Saturn, clutches of Kali, Kalipurusha. అంతేగాని కృష్ణుడి పార్టీలో ఉండాలా అని ఎవరు అనుకోరు, ధర్మం వైపు ఉండాలని. అలాగే మూడో శని వచ్చేసరికి తంగు శని అంటే ఏం చేస్తుందంటే పడుకోబెట్టేస్తుంది, చంపేస్తుంది మనల్ని. అందువల్ల తంగు, మంగు, పొంగు మూడు ఉంటాయి. తులారాశి, ఈ తులారాశి వారికి అందరికీ కూడా గురుడు కేంద్రంలో ఉండడం ద్వారా మీ అందరికీ కూడా ధనము అధికంగా వస్తుంది. చేసేటటువంటి వ్యాపారాలన్నీ కూడా కలిసి వస్తాయి. నీళ్ళ వ్యాపారము, పాల వ్యాపారము, చిట్టీపాటల వ్యాపారము, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా మీరు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తారు.
అలాగే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా షష్ఠ స్థితిగతుడైనటువంటి శనిగ్రహ ప్రభావం వలన మీకు ఇబ్బందులు అనేటటువంటివి పోతాయి క్రమేపీ. అదేవిధంగా శత్రువులతో మీరు అందరూ కూడా మిత్రులు అవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే రాహుగ్రహ యొక్క ప్రభావం వలన సంతాన విషయంలో మీకు అందరికీ కూడా కాస్త ఇబ్బందులు అనేటటువంటివి ఏర్పడడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కోర్టు వ్యవహారాలు ఎవరికైతే ఉన్నాయో అటువంటి వాళ్ళంతా కూడా కోర్టు వ్యవహారాల్లో బ్రహ్మాండంగా మీరు సాధించుకుంటారు. అలాగే విజయాలు సాధిస్తారు. మీకు అనుకూలంగా కొంతవరకైనా కొంత శాతమైనా సరే ట్రయల్స్ వరకు వచ్చినటువంటి కేసుల్లో మీకు జడ్జిమెంట్స్ అనేటటువంటివి మీకు ఫేవర్గా వస్తాయి. ఎవరైతే ఉద్యోగాలలో మీరు చేసిన తప్పు కానీ తప్పు వల్ల కానీ చేయని నేరానికైనా సరే కోర్టుల పాలైనటువంటి వాళ్ళకందరికీ కూడా ఈ కోర్టుల్లో, ట్రిబ్యునల్ కోర్టుల్లో కూడా మీరు గెలిచి కొంతవరకు మీకు న్యాయం జరగడానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. అదేవిధంగా సినీ రంగంలో ఉన్నటువంటి హీరోలు కానీ, హీరోయిన్లు కానీ, యాక్టర్స్ కానీ వీళ్ళంతా కూడా వృద్ధిలో చెందడానికి అవకాశాలు ఉన్నాయి. షూటింగ్స్ గ్యాప్ లేకుండా రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే హోటల్ వ్యాపారాలు, పబ్ వ్యాపారాలు, రెస్టారెంట్లు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకందరికీ కూడా మీకు విజయాలు సాధిస్తారు. కాబట్టి ఈ యొక్క ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా గురువులుగా చలామణి అయ్యేటటువంటి వాళ్ళు కానీ, ఆధ్యాత్మిక ప్రవచనకారులు కానీ, జ్యోతిష్యులు కానీ, స్వామీజీలు కానీ కొంతమంది ఈ గోచార రీత్యా మనకి ఈ యొక్క శని వక్రించినటువంటి స్థితి కారణంగా వీళ్ళు కొంతమంది అప్రతిష్ట పాలవడానికి, కేసుల్లో ఇరుక్కోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇక లాభంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీకు చక్కగా అనుకున్న పని అనుకున్నట్లు సాధిస్తారు. విదేశీ డీలింగ్స్ అనేటటువంటివి చాలా చక్కగా మీకు జరుగుతాయి. కాబట్టి విదేశాలలో మీరు అనుకున్న పనులన్నీ కూడా సాధించుకొని ముందుకెళ్తారు. ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్ల్లో మీరు చక్కగా రాణిస్తారు. ఉప్పు చేపల వ్యాపారం దగ్గర నుంచి జెమ్స్, కాస్మెటిక్స్ బిజినెస్లు, అలాగే సముద్ర సంబంధమైనటువంటి విదేశీ సంబంధమైనటువంటి ప్రొడక్ట్స్ని మీరు ఇక్కడ అమ్ముకోవడం ద్వారా మీకు లాభాలు అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆటోమొబైల్ ఇంజనీర్లు, మెకానికల్ ఇంజనీర్లుగా ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ రావడము, అధిక జీత భత్యాలు రావడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి యువకులకందరికీ కూడా పెళ్ళిళ్ళు అవడానికి అవకాశాలు ఉంటాయి.
అలాగే నాటకాల రంగము, సినిమా ఫీల్డు, ఈ యానిమేషన్స్, డిజైనర్స్, డిటిపి ఆపరేటర్లు వీళ్ళ యొక్క పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. రైతులు ఎంతో కష్టపడి వ్యవసాయం చేస్తారు, కానీ సంపూర్తిగా ఫలితాన్ని వీళ్ళు పొందలేకపోతారు. అలాగే ఈ యొక్క గురుగ్రహము స్ట్రాంగ్గా ఉండడము, కేంద్రంలో ఉండడం ద్వారా వీరి యొక్క ఉద్యోగాలన్నీ కూడా సెక్యూర్డ్గా ఉండడము, ప్రమోషన్స్ రావడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క తులారాశి వారంతా కూడా ప్రేమ వ్యవహారాల్లో సక్సెస్ అవడానికి అవకాశాలు ఉంటాయి. పిల్లల నుంచి వీళ్ళకి సంతోషం కలుగుతూ ఉంటుంది. భర్త అనుకూలంగా వ్యవహరించడము, కాస్త స్వాతంత్రం వచ్చింది అనేటటువంటి ఆనందము, సంతోషము ఈ రాశుల వారికి అందరికీ కూడా ఉంటుంది. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళందరికీ కూడా తులారాశి వారికి కొన్ని గ్రహాలు, రాహుగ్రహం ముఖ్యంగా బాగుండలేకపోవడం వల్ల శని ఆరాధన బాగా చేయాలి, Rahu జపం చేసుకోవాలా, అయ్యప్ప స్వామి ఆరాధనలు ఈ కార్తీక మాసంలో, అలాగే శనీశ్వరుడి పూజలు, ఈశ్వరుడి యొక్క పూజలు చేసుకోవడం చాలా అవసరము. అలాగే Rahu జపం చేసుకోవాలా, Rahu స్తోత్రాలు చదువుకోవాలా. రాహుకి కిలోంపావు మినుముల్ని, ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్తువుల్ని, వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8:05 దానం చేసుకోవాలి. అలాగే త్రిపుర భైరవి అమ్మవారి యొక్క మంత్ర అనుష్ఠానము, జపము, అలాగే అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో చేసుకోవడం ద్వారా అద్భుతంగా మీకు కలిసి రావడం అనేటటువంటిది జరుగుతుంది. గత మాసాల కంటే కూడా ఇప్పుడు రాబోయేటటువంటి సమయంలో వచ్చే సంవత్సరం అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.